గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో మహిళా గ్రీవెన్స్ డే వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు. మహిళల నుండి అర్జీలు స్వీకరించారు ఎమ్మెల్యే గల్లా మాధవి.
అంటే పశ్చిమ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి మంగళవారం కూడా మహిళల కోసం పశ్చిమ నియోజకవర్గ ఆఫీసు నేను కూడా అందుబాటులో ఉంటూ ఉంటాము. ప్రతి ఒక్క మహిళ కూడా తమ తమ సమస్యలతో ఈ ఆఫీస్కి వస్తున్నప్పుడు చాలా రకాలైన సమస్యలతో వస్తూ ఉన్నారు. వాటికి పరిష్కారంతో బయటకు వెళ్ళడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. మహిళలు చాలా స్వేచ్ఛగా వారికి ఉన్న సమస్యల్ని చెప్పుకునే ఒక మనిషి ఉంది అన్న అన్న భరోసాతో గుంటూరు పశ్చిమ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఆఫీస్కి రావడం అనేది మా యొక్క ఆనందానికి హద్దులు లేవా అన్నంత బాగా మాకు అనిపిస్తూ ఉంది. ఈ యొక్క ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకోవడం, దాన్ని ముందుకు ఇలాగే కొనసాగించడం, మరి ఇటు మా సిబ్బంది అదేవిధంగా అధికారుల్ని ఇక్కడ కూర్చోబెట్టి వారి యొక్క సమస్యల్ని విని తక్షణమే పరిష్కారం అందించగలిగే ప్రతి సమస్యని తక్షణమే పరిష్కారం అందించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఆఫీస్లో పరిస్థితి ఎలా అయ్యిందంటే, పురుషులు వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలంటే కూడా ఒక మహిళని ఎత్తుక్కుని ముందు వారిని ఉంచుకుని వారి సమస్యని మా దాకా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి అన్నట్టుగా ఈరోజు కొందరు పురుషులు రావాలి అని అంటే కూడా ఒక మహిళను తీసుకొని వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ రోజు వారి కోసమే కేటాయించడం అనేది అభినందనీయంగా అందరూ ఆశీర్వదిస్తున్న పరిస్థితి పరిణామంగా కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా పెన్షన్లు కానివ్వండి, లేదంటే వేధింపులు కానివ్వండి, పోలీస్ స్టేషన్లో సమస్యలు కానివ్వండి, హాస్పిటల్స్లో సమస్యలు కానివ్వండి, స్థానికంగా అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇలాగ అనేక సమస్యలతో ముందుకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి క్యాడర్ అంటే జాగ్రత్త చూసుకుంటాం.
ఈ రోజున గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఉమెన్స్ గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ప్రజలతో మమేకమవుతూ ప్రజలకు చాలా దగ్గరగా ఉంటూ వారి సమస్య వినేందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా దర్బార్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయమని చెప్పారు. ఆ క్రమంలో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలకి ప్రత్యేకించి గ్రీవెన్స్ పెడతా ఉన్నారు. దానికి తోడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మహిళలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి సమస్యలు ఉండడానికి, వారి సమస్యల్లో భాగం పంచుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మేడం గారికి రాజకీయ అనుభవం లేదు, రాజకీయ నేపథ్యం లేదు. కానీ ఒక బీసీ మహిళగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మోదీ గారి ఆశీస్సులతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసి ఒక మంత్రి, మహిళా మంత్రి, ఒక.